నమస్తే. singer pravasthi చేసిన ఆరోపణలు ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారాయి. దీనికి సంబంధించి singer sunitha గారు అయితే ఫస్ట్ టైం రియాక్ట్ అయ్యారు. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ జగదేవ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, మరి చూస్తున్నాము singer pravasthi గారు చేసిన ఆరోపణలు అయితే చాలా ట్రెండింగ్గా మారుతున్నాయి ఇప్పుడు ప్రస్తుతం. దీని గురించి అంటే singer sunitha గారు అయితే ఒక ఫస్ట్ టైం అయితే రియాక్ట్ అయ్యారు. ఏమంటారు సార్ దీని గురించి?
యాక్చువల్గా singer pravasthi అని అంటున్నారు కదా, అంటే ఆమె పూర్తి స్థాయి పరిణితి చెందిన సింగర్గా మారారో లేదో మనకు తెలియదు, బట్ మనం సింగర్ అనేస్తున్నాం.
అవును సార్. అవును.
బట్ నాకు తెలిసినంత వరకు కంటెస్టెంట్, ప్రస్తుతానికి పాడుతా తీయగాలో ఒక కంటెస్టెంట్.
అవును.
సో singer sunitha గారు అనొచ్చు, ఈమె అనొచ్చు.
అవును.
అంటే మేబీ ఇట్లాంటి ప్రోగ్రామ్స్లో స్టేజ్లో ఎక్కడెక్కడ పాడితే పాడుండొచ్చు.
అవును.
ఈ ఇష్యూ మీద బయటకు వచ్చాక ఆమె ఎవరో అందరికీ తెలిసారు. సో ఆ స్టేచర్ ఉన్న వాళ్ళని విమర్శించాలంటే ఏదో చిన్న చితక విషయాలతో విమర్శించే స్థాయికి వచ్చారు అని అంటే కేవలం పబ్లిసిటీ కోసమేమో నేను నాకు అనిపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే padutha theeyaga అనేది ఇప్పుడు ఇది ఇరవై ఎనిమిది ఇరవై ఐదో శీర్షిక, అంటే ట్వంటీ ఫిఫ్త్ సిరీస్ ఇది.
అవును.
So the great legendary S P B గారు, ఆయన కరోనాతో ఇదైపోయారు.
బాలసుబ్రహ్మణ్య గారు. అవును. అవును.
సో అది కొనసాగించాలనే ఉద్దేశంతో పెద్ద ఆయన రామోజీరావు గారు మరలా చరణ్ గారిని వాళ్ళని పిలిపించి చేస్తే, సరే అంత స్థాయిలో చేయకపోయినా నేను ప్రయత్నిస్తాను, ఎందుకంటే తను అంత తమిళ్ బార్న్ అండ్ బ్రాటప్ కాబట్టి చరణ్.
అవును.
బట్ తెలుగు బాగానే మాట్లాడతారు, తెలుగులో చాలా పాటలు పాడారు. మణిశర్మ గారు చాలా మంచి సాంగ్స్ ఇచ్చారు ఆయనకి.
అవును.
సో అందరికీ సుపరిచితుడే. బట్ ఎస్పీబి గారు చేసే స్థాయిలో వ్యాఖ్యాతగా చేయాలని అలా కంపేర్ చేస్తారు మన జనరల్గా.
అవును. అవును.
సో అలా చేయలేను, బట్ ప్రయత్నిస్తాను, తప్పుంటే క్షమించండి స్టార్టింగ్లోనే చెప్పాడు.
అవును.
అలాగ అలాంటి పరంపరగా సాగుతున్న పాడుతా తీయగలో ఎంతోమంది దిగ్గజ సింగర్ని ఇండస్ట్రీకి అందించింది అది.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఈవెన్ ఉషా గారు కానీ, సాందీప్ కానీ, పార్థసారథి కానీ, సీనియర్ సింగర్స్ వాళ్ళందరూ.
అవును. అవును.
సో ఇప్పుడు ఈమె కంటెస్టెంట్గా వచ్చింది. padutha theeyaga కాన్సెప్ట్ ఏంటో మనం మనం చూసిన వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది.
అవును.
ఇప్పుడు బాలు గారు ఉన్నప్పుడు నేను ఎక్కువగా చూసేవాడిని, ఇప్పుడు తగ్గింది. కానీ కంపల్సరీగా ఈరోజు ఘంటసాల సుశీల గారి ఇద్దరు కలిసిన డ్యూయట్ని ఎంచుకోవాలి అని చెప్తారు. ఆ పాడిన పాటల మీద మాత్రమే పాడాలి.
అవును.
సో కంటెస్టెంట్ అనేవాళ్ళు ఒక నాలుగైదు పాటలు ఎంచుకొని నాలుగైదు పాటల్లో చెప్తే అందులో ఇది నువ్వు పాడమ్మా అంటారు. సార్ నేను ఇది పాడతా అంటే, లేదమ్మా ఆల్రెడీ ఇంకో కంటెస్టెంట్కి ఆ పాట ఇచ్చేసాము, ఇద్దరు ఒకే పాట పాడితే పద్ధతిగా ఉండదు, నువ్వు ఇది పాడమ్మా, లేదంటే ఇంకేదైనా ఎంచుకో మేము ఛాన్స్ ఇస్తామని చెప్తారు.
ఓకే. అవును. అవును.
అది ఎప్పటి నుంచో ఉన్నదే.
అవును.
ఈవెన్ డ్రెస్సింగ్ సెన్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి, మిగతా ఛానల్స్లో ఈ రోజుకి యాంకర్స్ బాలీవుడ్ స్టైల్లో షార్ట్లు పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకుంటున్నా ఈనాడు ఛానల్లో వచ్చే యాంకర్స్ మాత్రం ఎప్పుడు నిండుగానే ఉంటారు.
చాలా ట్రెడిషనల్గా.
మీరు అది అబ్జర్వ్ చేశారు?
చాలా ట్రెడిషనల్ గా, చాలా పద్ధతిగా, సాంప్రదాయకంగా ఉంటారు.
ఎగ్జాక్ట్లీ, పద్ధతిగా సంప్రదాయంగా ఉంటారు. అండ్ మోరోవర్ బాలు గారు లాంటి నడిపించే కార్యక్రమంలో డ్రెస్సులు అవసరమే లేదు కదా.
చెప్పాల్సిన అవసరం లేదు,
సో మొన్న అంటే ఇప్పుడిప్పుడు నేటి ట్రెండ్కి అనుగుణంగా వాళ్ళు కొన్ని కొన్ని పద్ధతులు మార్చుకుంటున్నారు ఈనాడు వాళ్ళు కూడా. సో ఉన్న ఛానల్స్కి పోటీగా కొన్ని పూర్తి స్థాయిలో కాకపోయినా, అంటే దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే మొన్న ఒక ఎవరో సింగర్ రీసెంట్ ఎపిసోడ్లో చూశాను, ఆ అబ్బాయికి బైక్ అంటే చాలా ఇష్టం అంట.
ఓకే,
సరే అని యమహా ఆర్ఎక్స్ హండ్రెడ్ బైక్ మీద స్టేజ్ మీదకి వచ్చి అక్కడ పెట్టి దాని ముందు నిలబడి ఆర్ఎక్స్ హండ్రెడ్ సినిమాలో నుంచి పాట పాడాడు.
ఓకే,
అదేంటిది వెళ్దామా పోదామా అన్న పాట ఒకటి ఉంటుంది.
అంటే ఆ సీన్ని రీక్రియేట్ చేస్తూ పాడడం జరిగింది.
అక్కడ తన మీద అక్కడ జస్ట్ ఆ బైక్ మీద రిలాక్స్ అయ్యాడు మధ్యలో.
ఓకే,
అంత పెద్ద జడ్జెస్ అంటే కీరవాణి గారు అంటే ఆస్కార్ విన్నర్.
అవును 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 అవును.
ఈరోజు కీరవాణి గారి రేంజు మనం చెప్పడానికి వీల్లేదు.
ఎంతో మంది పెద్ద పెద్ద సింగర్స్ ఆయనతో వర్క్ చేశారు చేశారు.
చేశారు, తీర్చిదిద్దాడు ఆయన ఆస్కార్ రేంజ్ అని అంటే.
అవును అవును
ఈవెన్ రెహమాన్ గారికి వచ్చినా రెహమాన్ గారికి హాలీవుడ్ సినిమాకి వచ్చింది, బట్ ఒక తెలుగు రీజన్ సినిమాకి రావడం అనేది ఇట్స్ నా Keeravani గారు నా దృష్టిలో రెహమాన్ గారి కన్నా గొప్ప వ్యక్తే.
అవును. అది చాలా it's not a big. అవును
అంటే ఆ స్థాయి వ్యక్తుల గురించి మనం మాట్లాడే అర్హత కూడా మనకు లేదు నా ఉద్దేశం.
అవును
సో ఆయనతో పాటు స్టేజ్ పంచుకున్న సునీత గారంటే తక్కువ సింగర్ ఏం కాదుగా.
అవును
ఇప్పుడు ఆవిడ కూడా కెరియర్లో ఎన్నో ఫేస్ చేసి ఉంటుందిగా.
ఎన్నో. అవును అవును
ఈవెన్ ఇంకా పచ్చిగా మాట్లాడాలంటే ఆవిడ కొంచెం చూడడానికి చక్కగా ఉంటారు కాబట్టి ఇంకెన్ని సఫర్ అయి ఉంటుందో ఆవిడ.
అవును.
ఎందుకంటే ఆవిడను ఝాన్సీ గారు ఒకసారి అలీతో సరదాగా కార్యక్రమంకి వచ్చినప్పుడు కూడా బాలు గారు అక్కడ వీడియో ప్లే చేసి, అమ్మా మీరు మీ పర్సనల్ లైఫ్లో చాలా ఫేస్ చేశారు, చిట్టి తల్లులారా మీరు ఎలా ఎదుర్కొన్నారు సమస్యను అంటే ఇద్దరు ఎమోషనల్ అయిపోయి ఏడ్ చేశారు. ఝాన్సీ గారు సునీత గారు మంచి ఫ్రెండ్స్ అంట.
ఓకే ఓకే
సో అంటే ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా స్ట్రగుల్స్ ఉంటాయి.
అవును అవును.
ఈరోజు అక్కడ ఉన్నారంటే చాలా ఫేస్ చేసి ఉంటారు.
ఈ ఫీల్డ్ అనే కాదు, ప్రతి ఫీల్డ్లో కూడా అలాంటివి ఉన్నాయి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్
అది మన డిపెండెన్స్ ఇండిపెండెంట్ మీద ఎలా క్యారీ చేస్తాం అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది నార్మల్గా.
అక్కడ ఏంటంటే కొంతమంది ఆ ఏముందలే సింగిల్ నైట్ స్టార్ అయిపోవాలంటే దేనికైనా రెడీ అవ్వచ్చు వాడు. లేదు నేను ఇలాగే నా పద్ధతులు నేను గిరిగీసుకొని బతుకుతా, నేను ఇలాగే ఉంటాను అనుకున్న వాళ్ళు పదేళ్ళు కాకపోతే ఇరవై ఏళ్ళ తర్వాత షైన్ అవ్వచ్చు, కొంతమంది ఐదేళ్ళకే షైన్ అవ్వచ్చు. అది టైం బట్టి కూడా ఉంటుంది వాళ్ళ, దాన్ని మనం సింపుల్గా కర్మ అనేస్తాం కదా.
అవును అవును. టైం టైం అవును అవునవును. మన లక్ కూడా కలిసి రావాలి దానికి.
ఎగ్జాక్ట్లీ, ఆ లక్కే డెప్త్కి వెళ్తే కర్మ నాకు తెలిసినంతవరకు.
యా అవును అవును సార్, కరెక్ట్.
సో అట్లా చాలా సఫర్ అయ్యి వచ్చినారు కాబట్టి చెప్తారు అమ్మ వాళ్ళు. ఇంకొకటి బాలు గారు కూడా చాలా సందర్భాల్లో చెప్పారమ్మా, ఎక్కడ కంటెస్టెంట్ నలుగురు ఫైనలిస్ట్ వచ్చారు, నలుగురు అద్భుతంగా పాడుతున్నారు, కానీ నన్ను ఇక్కడ కూర్చోబెట్టారు, ఎంచెంచి మీలో కొసరి కొసరి మీలో తప్పులు ఎంచాలి పట్టుకోవాలి కాబట్టి చెప్తున్నాను, ఏమనుకోవద్దనే చెప్పేవాడు. ఇక్కడ కూడా వాళ్ళ పని అదే చెప్పేవారు.
మళ్ళీ మళ్ళీ చెప్తూ ఆయన చెప్పేవాళ్ళు.
ఇప్పుడు వీళ్ళ పని కూడా అంతే.
అవును అవును
అక్కడ పది మంది అక్కడ వచ్చిన వాళ్ళే కొన్ని వందల మందిలో పది మంది సెలెక్ట్ చేస్తారమ్మా.
అవును
ఆ పది మంది ఎంత టాపర్స్ అయి ఉంటారు, బట్ అందులో కూడా ఒకటికే ఫస్ట్ ఇస్తారు కానీ పది మందికి ఫస్ట్ ఇచ్చారుగా.
అవును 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 సార్, కంపల్సరీ
సో అలా ఇవ్వాలంటే ఏదో చిన్నదైనా పట్టుకోవాలి.
కంపల్సరీ.
అవును.
అలా చెప్పినప్పుడు కావాలని నా మీద గ్లెడ్జ్ పెంచుకున్నారు అని ఫీల్ అయితే నువ్వు కాంపిటేటివ్కి వెళ్ళొద్దు.
స్పోర్టివ్ గా ఉంటేనే మనం కాంపిటీషన్కి వెళ్ళేటట్టు ఆ కెపాసిటీ ఉండాలి.
ఎగ్జాక్ట్లీ. లేదంటే నీకు ఇవన్నీ ముందు తెలవదా?
అవును.
ఈవెన్ ఇంకోటి కూడా ఉంది ఈరోజు సునీత గారు చెప్పిన దాంట్లో, ఒక ఛానల్కి కొన్ని పాటలు ఆ ఏ సినిమాలు అయితే ఛానల్ కొనుక్కుంటుందో శాటిలైట్ రైట్స్, ఆ సినిమాలో పాటలు వాళ్ళు పాడేయడానికి ఈజీగా రైట్స్ ఉంటాయి.
అవును.
బట్ వేరే సినిమాలో పాడాలంటే మళ్ళీ వాడికి చెప్పాలి, లేదా కింద కట్టసి అని వేస్తారు. మీరు ఎప్పుడు అబ్జర్వ్ చేశారా?
అవును అవును
కట్టసి జెమినీ టీవీ, కట్టసి మా టీవీని కూడా ఎందుకు వేస్తారమ్మా?
అవును సార్, చూసాను.
అయ్యా విత్ your permission మేము వాడుకుంటాం, వాళ్ళకు జస్ట్ ఇంటిమేషన్, సరే వాడుకోండి. అది కూడా మ్యాక్సిమం క్లిప్పింగ్స్ కూడా ఒక టైం ఉంటుంది, ట్వంటీ సెకండ్స్ మించి వాడితే మళ్ళీ వాడు కేసు వేస్తాడు. ఇన్ని ఉంటాయి. ఇది నేను అసలు కంటెస్టెంట్ని కాదు, జస్ట్ ఒక ప్రేక్షకుడిని, ఫాలో అయ్యే ప్రేక్ష నాకు తెలియగలింది. బట్ కంటెస్టెంట్కి ఉండదా? కంటెస్టెంట్కి అగ్రిమెంట్ కూడా ఉంటుంది.
అవును.
అమ్మ మీరు బయటికి వెళ్ళడానికి వీలు లేదు, మీరు ఇక్కడ కంపల్సరీ ఈ రోజుల్లో రావాలి, పాటలు పాడాలి. ఒకవేళ మీలో ఎవరు విన్నరు ఎవరు రన్నర్ అని కూడా మీరు బయటికి చెప్పడానికి వీలు లేదని కూడా ఒక రూల్ ఉంటుంది.
ఓకే, వాళ్ళకి రూల్స్ అండ్ అప్లికేషన్స్ ఉంటాయి.
అన్నీ ఉంటాయి, డీడు లీజ్ డీడ్ ఉంటుంది, అవేవి తెలీదా?
ఓకే ఓకే.
అవన్నీ ఉండి కూడా ఆమె బయటకు వచ్చింది. ఆ సదరు ఆమె ప్రవర్తే ప్రవస్తే అంటే pravasthi ఆవిడ అంటే అర్థం ఏంటమ్మా?
Pravasthi Pravasthi.
అలా అన్నీ తెలిసి కూడా ఆవిడ బయటకు వచ్చిందంటే ఓకే, తన ఏదో మేబీ బయటకు వచ్చేస్తున్నారు, పబ్లిసిటీ కావాలి, simple, the one and only channel media, social media.
అవును. అసలు వేరే ప్రోగ్రామ్స్లో అన్నట్టు ఇట్లాంటి టాక్ వచ్చిందంటే మనము అంటే ఒప్పుకోవచ్చు, బట్ ఇలాంటి ప్రోగ్రాంలో ఇట్లాంటి దాంట్లో ఇట్లాంటి టాక్ రావడం అంటే అది ఒక సెన్సేషన్ క్రియేట్ చేసిందని చెప్పొచ్చు.
Exactly. అది కూడా సునీత గారు చాలా సున్నితంగానే స్పందించారు. ఆవిడ అసంతృప్తి కలిగిస్తుందమ్మా నీ వ్యాఖ్యలు అన్నది తప్ప, నువ్వు అలా మాట్లా మరొకలాంటి వాళ్ళు అయితే ఆ టూ మైక్ పెట్టగానే ఇంకా బూతులే, సింపుల్గా చెప్పింది ఆవిడ.
అవును. చాలా సింపుల్గా చెప్పారు ఆవిడ. అవును అవును అవును.
అది సంస్కారం. అది ఈవెన్ బాలు గారు కూడా దుబాయ్లో ఒక ఈవెంట్ అయినప్పుడు అక్కడ ఇళయరాజా గారు పాట పాడారు బాలు గారు.
ఓకే.
దానికి ఇళయరాజా గారికి బాలు గారికి పడని వ్యక్తులు ఎవరో ఇళయరాజా గారికి ఇచ్చారు.
ఓకే.
ఇప్పుడు ఈవెంట్ ఆర్గనైజ్ చేసేవాడు పెర్మిషన్ తీసుకుంటాడు, లైట్లింగ్, డెకరేషన్, ఆ సాంగ్ పెర్మిషన్ అన్ని ఈవెంట్ ఆర్గనైజ్ చేసినట్టు తీసుకుంటాడు. బాలు గారికి సంబంధం ఉండదు కదా.
అవును.
బట్ అయినప్పటికీ బాలు గారి మీద కేసేస్తే బాలు గారు సరే వాడు నా మిత్రుడు, ఒకసారి ఫ్రెండ్షిప్ చేశాక తప్పో ఒప్పో లైఫ్ లాంగ్ ఉంటాడు, ఉండాలి కూడా, నేను ఆడు ఏ వేసుకున్నా నేను తిరిగి వేయడం ఏం చేయను, వాడి ఇష్టం అని సార్
అండ్ చరణ్ గారు కూడా బాలు గారు అంత కాకపోయినా కూడా నాన్నగారి పేరు నిలబెట్టాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ ని కూడా ఎక్స్టెండ్ చేస్తూ ఆయన రన్ చేస్తున్నారు నార్మల్ గా.
చేస్తున్నాడు. అమ్మ మీకు తెలుసో తెలీదో ఆయన మంచి ప్రొడ్యూసర్.
సార్. అవును.
ఈరోజు మనం సముద్రఖని గ్రేట్ డైరెక్టర్ అనుకుంటున్నామా, ఆయనకి ఫస్ట్ సినిమా అవకాశం ఇచ్చింది చరణ్ గారే, బాలు గారే ప్రొడ్యూసర్ చరణ్గా ఉండి చాలా సినిమాలు ఆయన కోదండరామరెడ్డి గారు అబ్బాయి వైభవ్ కలిసి ప్రొడ్యూస్ చేస్తుంటారు, సీరియల్స్ తీస్తుంటారు, చాలా బిజీ ఆర్టిస్ట్ కూడా.
ఓకే ఓకే. ఓకే. చరణ్ గారు అయితే ఒక సీరియల్ అయితే నేను చూసాను సార్ అప్పట్లో, రాధిక గారితో, ఇది ఇది కాదా కాదు ఏదో మొత్తానికైతే ఒక సీరియల్ అయితే చూసాను.
చూశాను రాధికా గారిది, ఎస్, మా నా చిన్న అవును, లేదు పిన్ని తర్వాత ఏదో వచ్చింది సీరియల్ అది.
అవును అవును
అది కొంచెం ఎయిటీస్ వెర్షన్లో కాలర్లు బెల్ బాటమ్ ఫ్యాంట్స్తో ఉంటుంది.
అవును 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 ఫస్ట్ టైం చూసాను.
నేను ఫస్ట్ టైం చూడడం అదే
తర్వాత మళ్ళీ మొన్న సింగర్ సింగింగ్ గా చూడ్డామే నేను.
ఎగ్జాక్ట్లీ. అయితే అట్లాంటి చరణ్ గారు ఇంత బిజీగా ఉన్నా కూడా ఈటీవీ యాజమాన్యం పిలిచి ఆ మైక్, ఈ మెగా మైక్ ఏదైతే ఉందో ఇది నాన్నగారు ఎస్పీ the great SPB గారు వాడారు, ఇది మీకు ఇస్తున్నా అని చెప్పి ఒక పువ్వుల్లో పెట్టిస్తే ఆయన కళ్ళకు అద్దుకొని తీసుకుని ఎమోషనల్ అయ్యాడే. అంటే మీరు అన్నట్టు ఎస్పీబీ గారిది చేయాలంటే అందులో టెన్ పర్సెంటేజ్ చేస్తే చాలు కదా అంటే అదే చెప్పాడు, నాన్నగారు అంత చేయలేను బట్ నేను ప్రయత్నిస్తానని చెప్పాడు.
తక్కువ. అవును సార్, అవును అవును ఖచ్చితంగా ఖచ్చితంగా. అవును, ఆయనకున్న అనుభవం వేరు, ఆయన సర్కిల్ వేరు, ఆయన ఎవ్రీథింగ్ కంపేర్ టు.
ఎన్ని జనరేషన్స్ చూశాడమ్మా, ఎన్ని తెచ్చాడు, ఎన్ కొన్ని వందల దర్శకులతో పనిచేశారు, వందల మంది సింగర్స్తో కలిసి పాడాడు ఆయన, ఎన్ని స్టేజ్ ప్రోగ్రామ్స్ ఇచ్చుంటాడు.
అవును అవును ఎంతో మందిని పైకి తెచ్చారు, ఎంతో మందికి సపోర్ట్ చేశారు. అవును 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 సార్.
అటువంటి బాలు గారితో కంపేర్ చేయాలి. బట్ నడిపి అప్పుడు బిజీగా ఉన్నా కూడా ఇటుపక్క రామోజీరావు గారిదంటే ఒక సొంత ఛానల్ లాగా ఫీల్ అయ్యి ఆయన ఓకే చేస్తానని చెప్పి చేసినప్పుడు అది ఇప్పటికీ గౌరవం వెళ్తుంది. ఎప్పుడు దాని మీద విభేదాలు వివాదాలు రాలే.
ఓకే,
ఈరోజు వచ్చాయంటే మనం ఇంకా చెప్పక్కర్లేదు, ఆమె ఆమెకే తెలియాలి ఇంకంతే.
అవును అవును.
మనం మాట్లాడి
ఇంకొకటి సార్, లైక్ ఒకవేళ నిజంగానే అట్లాంటి టాక్ ఏమైనా వచ్చుంటే, ఇప్పుడు ఇంతమంది సింగర్స్ చేశారు, మీరు అన్నట్టు కొన్ని జనరేషన్స్ నుంచి ఇంతమంది వచ్చారు, ఎక్కడో ఒక దగ్గర అయితే ఇంకెవరన్నా బయటకు వచ్చేవారు.
బయటకు వచ్చేవారు కదా ఇప్పటికి.
ఇప్పటిదాకా ఎవరు లేనిది మా కొత్తగా బయటికి తీస్తుందంటే దీన్ని ఏ విధంగా చేసుకోవాలంటారు?
ఇంకా అది ఆమె విజ్ఞతకే వదిలేయాలి, ఇంకా మనం ఏం మాట్లాడతాం. అదే ఇప్పుడు అబ్జర్వ్ చేసిన మనకే అనిపిస్తున్నప్పుడు జనరల్గా ఇంకోటి మీరు అన్నారు ఇందాక ఒక మాట, ప్రతి ఇండస్ట్రీలో ఎటువంటి ఉంటాయని.
అవును అవును ఉంటుంది.
కాకపోతే ఇది సినిమా కానీ ఈ బుల్లితెర కానీ చూస్తే అందరికీ యాంగ్జైటీ ఉంటుంది, ఏం జరుగుతుంది వాళ్ళ అని.
అవును, because పబ్లిక్లో ఉంటారు కాబట్టి అదొకటి తొందరగా.
అందుకు మరి కాస్త ఎక్కువగా ఇష్యూ అవుతుంది తప్ప ఉంటారు కాబట్టి కాబట్టి ఇంకెక్కువ అబ్బా ఏమైంది ఏమైంది ఏంది మనిషి ఒక మాట చెప్తూ ఉంటారు.
అవును అవును
అక్కడ వాస్తవం జరిగింది ఒకటి ఉంటుంది, ఇక్కడ ఒక మాట్లాడేది ఒకటి ఉంటుంది.
అవును అవును అవును
కాబట్టి ప్రతి ఇండస్ట్రీలో ఉన్నదే. ఇవి చిన్న చితకా ఫీల్ అయిపోయి నన్ను సింగులర్ యూజ్ చేశారు, నా అవమానించారంటే మీరు రావద్దు, తెలిసే వెళ్ళాలి, అందరికి తెలిసే అందరికీ
అవును, ఇలాంటివి చిన్న చిన్నవి ఇలాంటివి ఎన్నో ఉంటాయి అవన్నీ.
ఎన్నో ఉంటాయి.
అవును అవును సార్. ఓకే సార్, నమస్తే.
Thank you.